Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News Channel Nandyal.
Kurnool జిల్లా ఆదోని నియోజకవర్గం దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి డెబ్బై ఆరవ జయంతిని పురస్కరించుకుని ఆదోని కాంగ్రెస్ ఇన్ఛార్జ్ రమేష్ యాదవ్ ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా రాజశేఖర్ రెడ్డి పరిపాలనను, ఆయన పేదల కోసం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను రమేష్ యాదవ్ కొనియాడారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం భవిష్యత్తులో బాగుండాలంటే రాజశేఖర్ రెడ్డి అందించినటువంటి సుపరిపాలన పేదలందరికీ అందాలంటే కాంగ్రెస్ పాలన తిరిగి రావాలని ఆయన స్పష్టం చేశారు. కేంద్రంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రిగా, రాష్ట్రంలో షర్మిల ముఖ్యమంత్రిగా ఉంటేనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుంటుందని కాంగ్రెస్ ఇన్ఛార్జ్ రమేష్ యాదవ్ తెలియజేశారు.
మిత్రులకు, ప్రింట్ మీడియా మిత్రులకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. మళ్ళీ ఈరోజు క్రీస్తులైన మన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి సందర్భంగా డెబ్బై ఆరో జరుపుకుంటాము. మళ్ళీ ఆయనకు గట్టి ఆయుష్ ఉండాలా, మళ్ళీ ఆ దేవుడు మనకు అన్నం చేసిపోయినాడు. ఎందుకంటే ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు మన మన ఉమ్మడి రాష్ట్రము సస్యశ్యామలుగా ఎదిగింది. ఎందుకంటే రాజశేఖర సీఎం ఉన్నప్పుడు ఏడేళ్ళు ఆయన సీఎం గా చేసి హఠాత్ మరణము, హెలికాప్టర్ మరణం చెందినందుకు తీవ్రంగా మన ఉమ్మడి రాష్ట్రము, ఇక్కడ బయట ఉండే ఇతర రాష్ట్రాలు కూడా చాలా మంది అభిమానులు ఆయన కోసము ప్రాణాలు అర్పించుకొని తెలుగు గుండె గుండె పగిలి చనిపోయినారు. అదందరూ చూసిన విషయమే. కానీ ఈ రోజు పథకాలు కానీ ఏమైనా చేయాలా, పేదోడు బాగుండాలా, పేదోడు హాస్పిటల్ ఫ్రీ ట్రీట్మెంట్ జరగాల, రైతు వెన్న రైతుకు మంచి సరసమైన ధర ఇవ్వడానికి ఇవ్వాలంటే గతంలో రాజశేఖర రెడ్డి చేసినాడు. ఎందుకంటే రుణమాఫీ చేసినాడు, ఇందిరమ్మ ఇచ్చినాడు, తర్వాత పేదోనికి ఆరోగ్యశ్రీలోన ఉచిత వైద్యం అందించినాడు. అంటే ఈ రాజశేఖర రెడ్డి చేసిన పథకాలు ఏ సీఎం చేయని అంత చేసినాడు. ఈ రోజు ఆయనకు ఆయన చనిపోయి పదమూడేళ్ళు అవుతుంది దగ్గర దగ్గర. ఆయన చనిపోయిన తర్వాత ఇంతవరకు ఆయన గుర్తించుకొని ప్రతి ప్రజలు ఆయన స్మరిస్తున్నారంటే చాలా సంతోషమైన విషయము. ఎందుకంటే ఆయన మర్చి మర్చిపోలేని నాయకుడిగా ఎదుగుతున్నాడు. ఇట్లా కోటల్లో ఒక ఎన్నో కోట్ల విషయంలో ఒక ఎవరైతే వాళ్ళు పుడతారు. అట్లా రాజశేఖర గారు మన ఆంధ్రప్రదేశ్ లో పుట్టి పులివెందులో పుట్టినాడు, మనకు ఎంతో చేసినాడు. మళ్ళీ అదే చేయాలంటే గతంలోన సెంటర్ లో కాంగ్రెస్, స్టేట్ లో కాంగ్రెస్ ఉంటే అభివృద్ధి బాగా జరిగింది. అభివృద్ధి ఎక్కడ చేసిన పథకాలు, పరిశ్రమలు ఏమంటే అవి వచ్చింది, ప్రజలు సుఖ సంచాలతో ఉన్నారు. మరి ఈ రోజు కూటమి ప్రభుత్వం కూడా ఆ, పైన బీజేపీ ఉంది, ఇక్కడ కూటమి ఉంది. మళ్ళీ బీజేపీ సపోర్ట్ బాగుంది. మళ్ళీ ఎందుకు డెవలప్మెంట్ కావడం లేదు ఆంధ్రప్రదేశ్ అని నేను అడుగు ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే చేయాలి స- సంకల్పం ఉండే నాయకుడు ఉన్నారంటే రాజశేఖర రెడ్డి. అటువంటి నాయకుడు మళ్ళీ పుట్టాలంటే పుట్టబోడు. అటువంటి పుడితేనే మళ్ళీ మన భారతదేశం, మన ఆంధ్రప్రదేశ్ బాగుపడుతుందని ఆశిస్తున్నాను నేను. ఎందుకంటే ఇప్పుడు రేపు రాబోయే మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్ జరిగితే కాంగ్రెస్ సెంటర్ లో కాంగ్రెస్ ప్రధానమంత్రి రాహుల్ గాంధీ రావాలి, స్టేట్ లో ఉన్న కాంగ్రెస్ వస్తే మన మన భవిష్యత్తు బాగుంటుందని చెప్తున్నాను. ఎందుకంటే ఏ- ఈ వందేళ్ళలోన స్వతంత్రం వచ్చిన నుంచి ఇప్పుడు చూస్తున్నాము, మన భారతదేశంలోన ఆ పద్ధతి అభివృద్ధి చేసిందంటే ఒక కాంగ్రెస్ ప్రభుత్వమే. మళ్ళీ అటువంటి ప్రభుత్వం ఆశించాల ప్రజలు. ఎందుకంటే ఎవరో చెప్పని ఏ రోజు ఒక రోజు అన్నదమ్ములైన వాళ్ళు విడిపోవాల్సిందే. అది ఆ రోజు విడిపోయినారు. రాజశేఖర పెద్ద దిక్కు ఆంధ్రప్రదేశ్ రాజశేఖర చనిపోయిన తర్వాత కొంతమంది కుట్రదారులు, కొంతమంది స్వార్థపరులు మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విడగొట్టి ఈ రోజు మనం ఏకాగ్ర చేసినారు. కానీ మనం దానికి భయప ఎప్పుడో ఏ రోజు విడిపోవాల్సింది తప్పదు. అది మనకు మంచిగా జరిగింది అనుకొని చేయాలా. కాంగ్రెస్ ఖచ్చితంగా మళ్ళీ మీరు ఆశీర్వదించి అధికారం తెస్తే ప్రజలు ఖచ్చితంగా సుఖశాంతులతో ఉంటారని ఈ ముఖ్యంగా తెలియజేసుకుంటూ, ఇటువంటి ఈ అవకాశం ఇచ్చిన మీ మీడియా మిత్రులకు, మా కాంగ్రెస్ లీడర్లందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇట్లా Ramesh Yadav, Congress party incharge.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.